హలో,
ఏంటి నోటీస్? అడుగుతుంది మిమ్మల్నే, చెప్పండి. నాకు మీ మీద చాలా గౌరవం ఉండేది, అది పోగొట్టుకోకండి. అసలు ఎందుకు పంపించారు ఈ నోటీస్?
ఎందుకు పంపించేదేంటండి? మీ కాలేజీ నాకు యాభై కోట్లు అప్పుంది, అది నాకు ఇవ్వాలి. ఇవ్వకపోతే పదిహేను రోజుల్లో కాలేజీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి వస్తుందని నేను నోటీస్ పంపించాను. అందులో తప్పే ఉంది.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరిలా చేస్తారని. నాకు మొదట్నుంచి మీ మీద అనుమానం ఉండేది, కానీ మా మావయ్య వాళ్ళు మీ గురించి పాజిటివ్గా చెప్పడం వల్ల నమ్మాను. ఆ తర్వాత మీరు అనుపమ మేడం కొడుకు అని తెలిసాక మీరు కూడా దగ్గర మనిషి అని ఫీల్ అయ్యాను. కానీ మీరు మేకవన్నె పులి, పైకి మంచిగా కనిపిస్తూ లోపల ఇంత దుర్మార్గాలు చేస్తారని అనుకోలేదు. మంచని ముసుగు తొడుక్కున్న మృగవని ఇప్పుడు నాకర్థమవుతుంది. కాలేజ్కి యాభై కోట్లు ఇచ్చేటప్పుడు నేనప్పటికీ రెండు మూడు సార్లు అడిగాను, ఎందుకిస్తున్నారు ఏంటి అనేది. కాలేజ్ కష్టాల్లో ఉందని ఇస్తున్నాను, మంచి చెయ్యాలని ఇస్తున్నాను, ఒక సాటి మనిషిలా ఇస్తున్నాను, కాలేజ్ సవ్యంగా నడిపిస్తే చాలు, మీ దగ్గర యాభై కోట్లు ఉన్నప్పుడే ఇవ్వండి, అంతేకాని మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయను, నాకు ఏ పదవుల మీద ఆశ లేదు అని ఏవేవో వేదాంతాలు చెప్పారు కదండి. మరి ఇప్పుడేంటి ఇలా చేశారు?
నాకప్పుడు అలా అనిపించింది, అలా చేశాను. ఇప్పుడు ఇలా అనిపించింది, ఇలా చేస్తున్నాను. ఎప్పుడైనా అప్పిచ్చింది అది మీ సొంతం అయిపోదు. కావాలి అనుకున్నప్పుడు తిరిగి వెనక్కి తీసుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day డబ్బు విషయంలో అందరూ స్వార్థపరులే వసుధార గారు. నేనేదో చేయరాని తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి?
మీరు చెయ్యరాని తప్పు చేశారు. ఇలా అందర్నీ నమ్మించి నమ్మకద్రోహం చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇందులో నమ్మక ద్రోహం ఏంటండి? నా యాభై కోట్లు నేను అడుగుతున్నాను, అది తప్ప? కానిస్టేబుల్ గారు, నా డబ్బు నేను అడుగుతున్నాను, అది నా తప్ప చెప్పండి.
మీ గొడవలేదో మీరు మాట్లాడుకోండి సార్, మాతో ఎందుకు?
చూసారా, అలా అనుకుంటే నా యాభై కోట్లు మీరెగ్గొట్టాలని చూశారు. మీరే నాకు మించిన దుర్మార్గులు.
ఎవరు ఎగ్గొట్టాలని చూశారు? ఎవరు ఇక్కడ ఎగ్గొట్టాలని చూడలేదు, ఇవ్వాలనే అనుకున్నాం.
అయితే ఇవ్వండి. ఇవ్వమనే కదా మీకు నోటీస్ పంపించింది, ఇవ్వండి.
సడన్గా నోటీస్ పంపిస్తే ఎలా ఇస్తారు?
సడన్గా ఏముంది, మీకు టైం ఇచ్చాను కదా పదిహేను రోజులు.
పదిహేను రోజుల్లో మీరివ్వమంటోంది పది లక్షలో ఇరవై లక్షలో కాదు, యాభై కోట్లు. యాభై కోట్లు చాలా పెద్ద అమౌంట్. ఎలా ఇస్తారనుకున్నారు పదిహేను రోజుల్లో? ఎక్కడి నుంచి వస్తాయనుకున్నారు?
అంత మనీ సేకరించలేని వాళ్ళు, ఈ మాత్రం కూడా హ్యాండిల్ చేయని వాళ్ళు కాలేజ్ కూడా వదిలేసుకోండి.
మీరింత దుర్మార్గానికి ఒడిగడతారనుకోలేదు. మీరు కాలేజ్ మీద ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తారని అనుకోలేదు. మిమ్మల్ని నమ్మినందుకు మీరు మాకు బాగా బుద్ధి చెప్పారు.
ఇక్కడ ఎవ్వరూ మంచివాళ్లు కాదు, చెడ్డవాళ్లు కాదు వసుధార గారు.
మీరు చేసిన దానికి మావయ్య ఆల్రెడీ మీ మీద కోపంతో ఉన్నారు. మిమ్మల్ని ఆయన సామాన్యంగా వదిలిపెట్టరు.
ఏం చేస్తారండి? ఆ ఏం చేస్తారు? చంపేస్తారా ఏంటి? మీరు ఏం చెయ్యాలనుకున్నా సరే ఆ యాభై కోట్లు మాత్రం నా చేతికి రావాల్సిందే.
హలో సార్, నేను సార్ కానిస్టేబుల్ని. మీరు స్టేషన్కి వచ్చి మను గారి దగ్గరికి ఎవరొచ్చినా కానీ ఇన్ఫర్మేషన్ కనుక్కోమన్నారు కదా.
నేను చెప్పినట్టుగా నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నీకు నచ్చిన అమౌంట్ నేను ఇస్తా.
మావయ్య, ఇప్పుడు మనం యాభై కోట్లు తనకివ్వలేమని తనకి బాగా తెలుసు. అందుకే కాలేజ్ని తను చేజిక్కించుకోవాలని కావాలనే ప్లాన్డ్గా తనిలా చేశాడు.
వస్తారా చూడు. అమ్మ వస్తారా? ఈ సిచ్యువేషన్లో నాకేం చేయాలో అర్థం కావట్లేదమ్మా. ఇప్పటికిప్పుడు యాభై కోట్లు ఎవరినని అడుగుతాం? అడిగినా ఎవరిస్తారు?
అప్పుడు అడిగినప్పుడే ఎవరూ ఇవ్వలేకపోయారు. ఇది చిన్న విషయం కాదమ్మా, చిన్న విషయం కాదు. ఇది బోర్డు మీటింగ్ పెట్టి మరీ తేల్చాల్సిన విషయం.
బాబాయ్, నువ్వు బోర్డు మెంబర్ కాదు కదా,
నేను కదా అంటే నేను చెప్పింది వసుధారకి. వసుధార వెళ్తే చాలు బోర్డు మీటింగ్కి.
మావయ్య, ఇప్పుడు బోర్డు మీటింగ్ కాదు మావయ్య, ముందు ఆ మను గారిని అడగాలి. ఎందుకిలా మోసం చేశారు, ఎందుకిలా కుట్ర పన్నారు అని నేను నిలదీస్తాను మావయ్య. ఇప్పుడే వెళ్తాను,
ఎందుకు నువ్వెళ్ళటం? వాడు నన్నే లెక్క చేయలేదు, ఇక నిన్నే లెక్క చేస్తాడు.
ట్రై చేసి చూస్తాను. తను వెనక్కి తగ్గకపోతే అదొకసారి ఇవ్వు. ఇయ్యి, ఈ నోటీస్ చించి తన మొహాన కొట్టొస్తాను.
అలా నోటీస్ చింపేస్తే వాడు ఊరుకుంటాడా? మనం లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి కదా.
శైలేంద్ర గారు, నేను మాట్లాడేసొస్తాను. మావయ్య, మీరిక్కడే ఉండండి, నేనే వెళ్తాను.
పోనీ నేనొస్తాను వసుధారా.
నువ్వు ఆల్రెడీ వెళ్ళొచ్చావు కదా, నీ వల్ల ఏం ఉపయోగం లేదు కదా, మళ్ళీ రావడం ఎందుకు? ఏం అక్కర్లేదు, నేనొక్కదాన్నే వెళ్ళొస్తాను, ఉండు.
బాబాయ్, వాడు మోసగాడని నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ మీరు నమ్మలేదు. అయినా మీరేం చేస్తారులే, మీ మంచితనం అలాంటిది.
Yeah yeah correct. అమ్మా వస్తారా? శైలేంద్రగాడు మన బుట్టలో పడ్డాడమ్మా. అవునమ్మా, మన ప్లాన్ వర్కౌట్ అవుతుందన్నమాట. ఇలాగే ట్రై చేద్దాం. డన్ అమ్మా.